తిరుపతి నగర వాసులకు మంచినీటి అవసరాలను తీర్చేందుకు kandaleru జలాశయం నుంచి సూపరింటెండెంట్ ఇంజనీర్ వెంకటరమణారెడ్డి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ గ్రావిటీ ద్వారా నీరు పెంచేందుకు వీలు కాకపోవడంతో ఎనభై ఐదు లక్షల నిధులతోటి కాలువ ద్వారా పూడిక తీసి నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. రెండు వందల క్యూసెక్ల నీటిని తిరుపతికి పంపించడం జరుగుతుందని, ఈ నీటిని సాగునీటి అవసరాల కోసమే వాడుకోవాలని, రైతులు వినియోగించుకోకూడదని ఆయన కోరారు. మొదట పంపింగ్ ద్వారా నీటిని విడుదల చేయాలనుకున్నామని, పంపింగ్ ద్వారా నీటిని విడుదల చేస్తే పదిహేడు కోట్లు అవసరం అవుతుందని, ప్రత్యామ్నాయంగా పూడిక తీసి నీటిని విడుదల చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో E E Vijay Kumar Reddy, A E Tirumalaiah, D E E Raju, J E Kiran Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఆడ
పైన వర్షం నీళ్ళు కూడా జాయిన్ అవుతుంది.
మైన kandaleru reservoir నుంచి మనకు తమిళనాడు డ్రింకింగ్ వాటర్తో పాటు మనం తిరుపతి మున్సిపాలిటీకి కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేది జీవో గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం చేయాలా. అదేవిధంగా మనం ఈ సంవత్సరము మే పదహైదు వరకు కూడా తెలుగు గంగ కాలువ ద్వారా మనం డ్రింకింగ్ వాటర్ సప్లై చేసినాము. ఆ పదహైదో తారీఖు మనకు అరవై రెండు పాయింట్ ఆరు నాలుగు లెవెల్కు పడిపోవడం వల్ల మనకు గ్రావిటీ ద్వారా నీళ్లు పంపే పరిస్థితి లేకపోవడం వల్ల పదహైదో మే పదహైదో తారీఖు ఆపేసినాము. తదుపరి వాళ్ళకు proposal government proposals by lifting ద్వారా పంపాలనే దానికి ఒక పదిహేడు కోట్ల అంచనాతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపితే పదిహేడు కోట్ల అంత హ్యూజ్ అమౌంట్ లేదు కాబట్టి దానికి ఆల్టర్నేట్ ఏదన్నా సొల్యూషన్ వెతకమంటే ఎగ్జిస్టింగ్ అప్రోచ్ ఛానల్లో ఉండేది సిల్ట్ కొంచెం తీసేసి కనీసం ఒక నెల నీళ్లు తిరుపతికి మళ్ళీ సప్లై చేయాలా గ్రావిటీ ద్వారా అనే విధానం మీద వాళ్ళకి ప్రతి ప్రతిపాదనలు పంపితే వాళ్ళు ఆ సిల్ట్ తీసేదానికి కూడా తిరుపతి మున్సిపాలిటీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఎనభై ఐదు లక్షలు మనకు మన ప్రాజెక్టుకు డిపాజిట్ చేయడం కూడా జరిగింది. తదుపరి మనం టెండర్లు ప్రాసెస్ చేసేసి ఇమ్మీడియట్గా ఒక ఏజెన్సీని ఫిక్స్ చేసి నిరంజన్ రెడ్డి అనే ఏజెన్సీ మనకు ఇప్పుడు లోయెస్ట్ ఎల్ వన్గా వచ్చి అతని తోట ఇమ్మీడియట్గా అగ్రిమెంట్ కూడా కాకముందే అదే రోజు పన్నెండో తారీఖునే టెండర్ యాక్సెప్ట్ చేసి వాళ్ళకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఇచ్చేసి మెషినరీ మెషినరీ ఇమ్మీడియట్గా ఐదు మెషిన్లు డిప్లాయ్ చేయించి ఇప్పుడు వరకు కానీ వాళ్ళకు వాటర్ రిలీజ్ చేసేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఈరోజు వాటర్ రిలీజ్ చేస్తున్నాము. తదుపరి ఏదన్నా మధ్యలో ఉండే హర్డిల్స్ అన్నీ కూడా మెషినరీ ఇక్కడే ఉంటాయి. దానికి కావాల్సినటువంటి ఎక్స్ట్రా వర్క్స్ ఏదన్నా ఉన్నా ర్యాంప్స్ కానీ బర్ములు కానీ అడిషనల్ ప్రొటెక్షన్ వర్క్స్ అన్నీ కూడా సిల్ట్ తీసిన సైడ్ ఉండేది పైకి చేర్చడము ఇటువంటివన్నీ కూడా తదుపరి చేసుకుంటూ పోతాము. ఈ ఇప్పుడు ఉండే వాటర్ను.